అమ్మా చాలా బాగున్నాం తల్లి.
హాయ్ అన్న, ఎలా ఉన్నారు?
అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికి నమస్కారం అమ్మా.
ఓకే అన్న,
మీ అయ్యప్ప కలెక్షన్ అందరికీ తెలుసు. మన అడ్రస్ మనం ఎక్కడ ఏందనేది ఒకసారి క్లారిటీగా చూద్దాం తల్లి.
షూర్ అన్న.
ఏం తల్లి, ఏంది ఆ రెస్పాన్స్ ఏంది అసలు మామూలు కాదమ్మా.
కస్టమర్సా?
హౌస్ కి వచ్చే వాళ్ళు హౌస్ కి, అలానే ఆన్లైన్ ఆన్లైన్ నిమిషం ఖాళీ ఉంటే ఒట్టు.
ఓకే ఓకే.
అంత మమ్మల్ని అంత సపోర్ట్ చేస్తున్నారు, అంత బ్లెస్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చెబుతున్నానమ్మా, చాలా thank you so much. మీ పని తల్లి, ఎంత ఎదిగినా కూడా మేము ఒదిగే ఉంటాము, ఎల్లప్పుడూ కూడా మేము అది గుర్తుంచుకుంటాము. మీరు మాకు ఎంత సపోర్ట్ చేస్తున్నారు ఏందనేది.
ఓకేనా? ఎవరో కస్టమర్స్ ఫోటోలు.
ఫోటోలు ఫోన్లు తల్లి, ఓకేనా?
సరే
కంపల్సరీ తల్లి.
ఓకేనా.
అలానే ఈరోజు మన కలెక్షన్,
అయ్యప్ప కలెక్షన్ మనకి వచ్చేసరికి హౌస్ లో అనేది కలెక్షన్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇదైతే మీరు గమనించండి. అండ్ అన్న మనకి ఇప్పుడు అడ్రస్ అయితే క్లియర్ గా చెప్తారు.
మన అడ్రస్ వచ్చేసి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే అమ్మా.
ఓకే అన్న, గుంటూరులో హౌస్ లో.
మనది వచ్చేసి గుంటూరు హౌస్ లో బిజినెస్. అలానే ఇంకా క్లారిటీగా వైష్ణవి కాంప్లెక్స్ ఉంది తల్లి. వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కాకాని రోడ్డు వైపు వస్తుంటే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ ఒకటి కట్టారు. ఆ పెట్రోల్ బంక్ పక్కనే దాటుకునే సందుండిద్ది.
ఓకే
లోపలికి వచ్చేటైతే రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం అంటే వెల్ నోటారు అనమాట.
ఓకే అన్న.
ఓకేనా? ఈ రోజు
మరి దసరా చాలా దగ్గరికి వచ్చేసాం, ఏమి ఇవ్వబోతున్నారు?
అస్సలు Ultimate collection ఈ రోజు చాలా స్పెషల్ గా ఉండిద్ది కలెక్షన్.
okay, సర్ప్రైజా?
సర్ప్రైజ్ గా ఉంది, చెప్పేద్దాం.
చెప్పేద్దామా?
కస్టమర్లు ఎంతగానో ఎప్పటి నుంచో అడుగుతున్నారు మాకు చుడిదార్ వీడియో చెయ్యి.
అవును.
చుడిదార్ వీడియో వాస్తవంగా అయితే అమ్మా రేపు న్యూ ఇయర్ కి సంక్రాంతికి బలంగా ఉండిద్ది. కాకపోతే జస్ట్ శాంపిల్ గా అయితే నాలుగైదు వెరైటీలు తెచ్చాను. ఆ నాలుగైదు వెరైటీలు కూడా మూడు వేలు రూపాయలు ఉండే పీస్ మనం ఇచ్చే ప్రైస్ చూడండి పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే అన్న.
ఓకేనా? అలానే రెండు వేల ఏడు వందల రూపాయల పీసు మీకు ఇచ్చేది పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే అన్న.
చాలా స్పెషల్ గా ఉండిద్ది. ఓకేనా? లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి.
షూర్ అన్న, స్టార్ట్.
ఓకే తల్లి, ఈ రోజు లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాము.
షూర్ అన్న.
అల్టిమేట్ ఉండిద్ది కలెక్షన్. ఎవరు కూడా వీడియోని దయచేసి స్కిప్ చేయొద్దు. కలెక్షన్ మారుమోతాయి, కలెక్షన్ మారుమోతాయి.
ఓకే
లేట్ చేయకుండా కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం తల్లి, ఏమనుకోవద్దు.
ఓకే అన్న.
ఇదిగోమ్మా నెంబర్ ఆఫ్ ఉండిద్ది కలెక్షన్. కలెక్షన్ కి పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్ తల్లి. ఈ రోజు churidar special collection.
Chudidars first time తీసుకొచ్చాము. అండ్ దసరా కాబట్టి నవరాత్రుల స్పెషల్ కలెక్షన్ అనమాట. అండ్ మనకి కాంట్రాస్ట్ పట్టు బార్డర్ అండ్ బార్డర్ మీద అంతా కూడా మనకి వీవింగ్ అండ్ మనకి బుటీ వచ్చింది. అండ్ మనకి అంతా కూడా సిరోస్కి స్టోన్, మధ్యలో అంతా కూడా మనకి లైట్ కలర్ చార్ట్ మీద డార్క్ కలర్ తో డిజిటల్ అయితే వచ్చిందనమాట. ఫ్లేర్ చూడండి మనకి వచ్చేసరికి ఎంత ఫ్లేర్ ఉందో. వెరీ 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 నైస్ అండి. నైస్ ఎక్స్క్లూజివ్ చుడీదార్ డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ మనకి వచ్చేసరికి మంచి లుక్. ఇది ఫ్రంట్ అంతా కూడా మనకి సెల్ఫ్ ఫ్రిల్స్ వచ్చినాయి విత్ మనకి మధ్యలో అంతా కూడా సిల్వర్ వీవింగ్ వచ్చింది. అలానే మనకి వచ్చేసరికి అటాచ్ కూడా మనకి హిప్ బెల్ట్ వచ్చింది. అండ్ అంతా కూడా స్టోన్ వర్క్ వచ్చింది అనమాట. పొడుగు చూడండి ఎంత బాగుందో, చాలా చాలా ఎక్కువగా ఉంది. Very nice, very nice.
అలానే తల్లి Hands speciality ఏంటంటే విత్ లైనింగ్ వస్తుంది తల్లి.
లోపల లైనింగ్ ఇది.
హ్యాండ్స్ కూడా స్పెషల్ గా ఇస్తాడు.
హ్యాండ్స్ కూడానా?
హ్యాండ్స్ వాస్తవంగా అయితే ఈ కలర్ ఇస్తాడు కదా, ఇది డిఫరెంట్.
అవును.
కింద మనకి ఈ బార్డర్ ఇస్తాడు అనమాట,
ఈ మధ్యలో ఏదైతే డిజిటల్ వచ్చిందో ఆ డిజిటల్ కలరే మనకి హ్యాండ్స్ వచ్చింది అనమాట.
సేమ్. అవునమ్మా, చాలా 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 హైలైట్ ఉండిద్ది.
ఓకే
వండర్ఫుల్ డిజైన్ అనమాట.
అన్న దుపట్టా కూడా చూపిద్దామన్నా.
కంపల్సరీ తల్లి. ఇది స్పెషాలిటీ ఏంటంటే తల్లి, ఎను షోరూమ్ వచ్చేసి మీకు రెండు వేల ఏడు వందల రూపాయలు అమ్ముతారు.
ఓకే
కానీ మనం ఇచ్చే ప్రైస్ దసరా ధూమ్ ధామ్ సేల్లో అల్టిమేట్ కలెక్షన్ తో మనం ఇస్తున్న ప్రైస్ కేవలం అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే సో మనకి వచ్చరికి ప్యూర్ జార్జెట్ దుపట్టా వచ్చిందండి. అండ్ దుపట్టా బార్డర్, దుపట్టా కూడా చూడండి ఎంత దుపట్టా వచ్చిందో.
చూడండి ఎంత పెద్దదో, పెద్ద దుప్పట.
వన్ సైడ్ వేసుకుంటే మనకి బోత్ సైడ్స్ కూడా ఆల్మోస్ట్ ఫ్లోర్ లెంత్ వరకు దుపట్టా అయితే ఉంటుంది. విత్ మనకి బార్డర్ వచ్చరికి ఇలా సమోసాలు వేసి అండ్ సిల్వర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. రియల్లీ పీస్ లుక్ అయితే చాలా బాగుంది. ఇందులో మనకి మళ్ళీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా మనకి పీ ఈ మధ్యలో కలర్ అనేది మనకి లైట్ వస్తుంది అనమాట. ఇది మనకి మంచి అన్న, ఇది కవర్ తీద్దామన్నా, కవర్ తీస్తే ఆ షైనింగ్.
ఓపెన్ చేద్దాం, ఓ కంపల్సరీ ఓపెన్ చేద్దాం. కాదు ప్రతిదీ ఓపెన్ చేద్దాం, పర్లేదు.
ఆహా, పీసే ఓపెన్ చేద్దామా?
కస్టమర్ పీసే ఓపెన్ చేద్దాం.
Okay, very nice.
ఏది నచ్చితే అది ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే లిమిటే ఉంది. మళ్ళీ ఇందులో దయచేసి మోడల్స్ ఉన్నాయా అని అడగొద్దు, ఎందుకంటే తల్లి లిమిట్ గానే తెచ్చాను, ఉందే చెప్పుకోవాలి.
ఓకే అన్న.
జస్ట్ స్టార్టింగ్ ఇది.
ఓకే
నేను వాస్తవంగా రేపు ఫెస్టివల్ టైంలో మంచి ఆ క్రిస్మస్ కి, సంక్రాంతికి, న్యూ ఇయర్ కి ప్లాన్ చేసుకున్నా. కానీ చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు, అన్నా చుడిదార్ వీడియో మీ దగ్గర కలెక్షన్ బాగుండిద్ది అన్నా, చుడిదార్ చేయండి, మీరు ఇచ్చే రేటు మార్కెట్ అసాధ్యమని కస్టమర్లు అంటున్న మాట.
ఓకే
అందు గురించే నేను స్పెషల్ గా చుడిదార్ కలెక్షన్ తెచ్చా. ఇక సైజ్ వచ్చేసి ఎల్ సైజు,
ఓకే అన్న. సో దసరా పండగ తొమ్మిది రోజుల పండగ, నవరాత్రుల స్పెషల్ పండగ. అండ్ ఈ టైంలో ఏంటంటే అల్టిమేట్ చూడీదార్ కలెక్షన్ అండి. మనకి tomato red colour, navy blue colour అనమాట. రెండు కలర్స్ కూడా ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ ఎక్సెల్ కి సరిపోతాయి కదన్నా?
ఎక్సెల్ సైజ్ అమ్మా, L size X L పక్కా మెజర్మెంట్ ఉండిద్ది తల్లి.
X L size, L X L ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. ఓకే, ప్రైస్ మనకి ఎంత?
చూడండి, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. రెండు వేల ఏడు వందలు ఉంటేనే మార్కెట్ కొనండి. మనం ఇచ్చే ప్రైస్ అల్టిమేటెడ్ రేట్ అన్నమాట, ఎవరు ఇవ్వలేని రేటు. క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి. లోకల్ అయినా నాన్ లోకల్ అయినా హౌస్ కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్చేస్ చేయండి.
ఓకేనా?
అలానే ఫస్ట్ మన అడ్రస్ కూడా ఇంకోసారి క్లారిటీగా చూద్దాం తల్లి. మనది వచ్చేసి రాజ్ గోపాల్ నగర్. అలానే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వైష్ణవి కాంప్లెక్స్ ఉంది కదమ్మా, వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ కట్టారు. ఆడకొచ్చి కాల్ చేసినా కూడా నేను వస్తాను, అర్థం కాకపోతే ఓకేనా.
ఓకేనా?
మరొక సూపర్ హిట్ డిజైన్ అన్నమాట, మరొక వండర్ఫుల్ డిజైన్ చూద్దాం తల్లి. చూడ, ఇటువంటి కలెక్షన్ ఇటువంటి కలెక్షన్ చాలా రేరు తల్లి.
సో డిజైన్ మారింది. ఓకే
ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా కొరియర్ చేస్తాను. వండర్ఫుల్ చార్ట్ అనే చెప్పాలి.
ఓకే
దేనికి దానికేనమాట. అన్ని కూడా ఓపెన్ చేస్తే చూపిస్తాను మీకు. ఓకేనమ్మా? ఇదిగో తల్లి చూడండి.
సో ఫ్రంట్ అనమాట.
ఓకే, వారెవ్వా అనాలి డిజైన్ చూస్తే.
ఓకే అన్న, ఓకే.
అలానే తల్లి ఇదొక మరొక మరొక బ్యూటిఫుల్.
సో కాపర్ అనమాట, కాపర్ స్పెషల్ వచ్చింది విత్ మనకి కాపర్ లో నావీ బ్లూ షేడ్, అలానే మధ్యలో అంతా కూడా మనకి pineapple and orange colour combination అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి అరిటాకు పచ్చ, మొత్తం
ఇక్కడ ఏ కలర్ అయితే ఇస్తాడు తల్లి బార్డర్ ఆ కలర్ ఇస్తాడు.
ఆ కలర్ వచ్చింది.
అలానే నెక్ దగ్గర ఆ కలర్ ఇస్తాడు. స్పెషల్ గా చున్నీ దుప్పటా ఇస్తాడు. అలానే ఈ కలర్ హ్యాండ్స్ వస్తాయి, ఈ కలర్ హ్యాండ్స్ సూపర్ అసలు.
హ్యాండ్స్ వస్తాయి. అసలు ఈ ఇది రావడం సూపర్, ఎందుకంటే అక్కడ మనకి ఇప్పుడు అరిటాకు పచ్చ వచ్చి అలా డిజిటల్ హ్యాండ్స్ వస్తే చాలా బాగుంటుంది.
అవును, చాలా రేరుగా ఉండిద్ది. వండర్ఫుల్ అనమాట, వండర్ఫుల్ అనాలి.
అవునవునవును.
అది మనం ఇచ్చే ప్రైస్ కూడా చూడండి, ఎనీ షోరూమ్ దొరికే ఐటమ్ ఇది. ఇదంతా కూడా షోరూమ్ టేస్ట్ వెళ్ళి పక్కా బ్రాండెడ్ క్వాలిటీ.
ఓకేనా.
అది అందు గురించి నేను చెబుతాను, చక్కగా రండి.
ఒకసారి ఆ అరిటాకు పచ్చ దగ్గర మళ్ళీ ఒకసారి చూపిద్దాం, నెక్ చూపిద్దాం,
కంపల్సరీ అమ్మా, కంపల్సరీ అమ్మా. నెక్ వచ్చేసి ఇదిగో తల్లి
నెక్ బాగా చూపిద్దాం. నైస్ అన్న, నైస్.
చూడండి. ఈ డిజైన్స్ నేను ఇచ్చే ప్రైస్ చూడండి. ఫస్ట్ పదమూడు వందల యాభై అంటే ఆశ్చర్యపోవాలి, వాళ్ళే అనుకోవాలి ఇది నేను రెండు వేల ఏడు వందల మూడు వేలు పెట్టి కొనుక్కున్నానని. అది
కేవలం మనం ఇచ్చే ప్రైస్ పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే. అండ్ ఎల్లు ఎక్సెల్ సైజెస్ అనమాట. చాలా హెవీ క్వాలిటీ అండ్ కంప్లీట్ గా ఇది మనకి ఫెస్టివల్ కలెక్షన్ అనమాట. వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ మనకి పీచ్ ఆరెంజ్ కి మనకి violet colour combination. And one more beautiful వచ్చేసరికి అండ్ మనకి పీచ్ అండ్ మనకి రెడ్ కలర్, వెరీ డార్క్ మిర్చి రెడ్ అనమాట.
ఏ కలర్ తీసేస్తారు ఇందులో?
రియల్లీ అసలు అన్ని అల్టిమేట్ ఉన్నాయన్న, చాలా బాగున్నాయి.
ఏ కలర్ అన్ని కూడా మేనే, ఇది తక్కువ ఇది ఎక్కువ అని లేదు, ఏదైనా కూడా నెంబర్ వన్ పీసెస్ అనమాట. ఓకేనా తల్లి?
ఓకే,
మరొక వండర్ఫుల్ చూద్దామా? మరొక వండర్ఫుల్ ఇప్పుడు దాకా వచ్చేసి అలా చూసాం కదా, ఇది వచ్చేసి జార్జిట్ అనమాట.
షూర్ అన్న.
ఆ crush georgette black colour, ఎంత మందికి ఫేవరెట్ ఈ కలర్, చాలా మంది ఫేవరెట్, అంత వండర్ఫుల్ ఉండిద్ది అనమాట.
Georgette crush black colour చాలా బాగుంది. అవును అవునవును. ఓకే, ఫ్రంట్ చూడండి, ఫ్రంట్ అసలు ఎంత బాగా ఇచ్చారో నెక్ అయితే.
నెక్
Very very nice, very very nice.
కేవలం తల్లి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే
ఇందులో కూడా అమ్మా టూ కలర్స్ ఉన్నాయి, రెండు కూడా అల్టిమేట్ కలర్స్, రెండు కూడా వండర్ఫుల్ డిజైన్స్. విత్ దుప్పటా కూడా ఇదిగోమ్మా, దుప్పటా వచ్చేసి ఇలా సింపుల్ గానే ఇస్తాడు.
ఓకే.
ఇదెంత అంటే ఇంత హెవీగా ఇచ్చాడు కాబట్టి దుప్పటా ఇలాగా చక్కగా సమోసాలు వేస్తూ ఇలా ఇస్తాడు తల్లి.
Okay.
దుప్పటాసు చాలా పెద్దవి వస్తాయి, గ్యారా ఎక్కువ వస్తుంది ఇది. ఇదిగో తల్లి
సో అంటే వైట్ కావాలనుకునే వాళ్ళు వైట్ తీసుకోండి, బ్లాక్ కలర్ కావాలనుకునే వాళ్ళు బ్లాక్ తీసుకోండి. రెండు కూడా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి అసలు. చాలా చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ఎలా ఉంది తల్లి ఐటమ్? మూడు వేల రూపాయలు షోరూమ్ ప్రైస్ ఇది, మూడు వేలు. మనం ఇస్తున్న ప్రైస్ చూడండి, ఆశ్చర్యపోవాలి, వాళ్ళే అనుకోవాలి ఈ రేటుకి ఎలా సాధ్యమని.
మూడు వేలు. అవును.
అది ఒక్క అయ్యప్ప కలెక్షన్ సాధ్యం తల్లి. ఓకేనా? నెంబర్ ఆఫ్ ఉండేది. అలానే మరొక వండర్ఫుల్ చూద్దాం తల్లి. ఫుల్ కింద బార్డర్ వచ్చేసి కట్ వర్క్ ఇస్తాడమ్మా.
కట్ వర్క్ వచ్చింది.
కింద బార్డర్ కట్ వర్క్ చూడండి ఎంత బాగుందో.
సో మనకి గెరా వచ్చేసరికి చాలా హెవీ గెరా వచ్చిందనమాట.
ఫుల్ గేరా.
హెవీ గెరా విత్ మనకి కట్ బార్డర్ వచ్చి సిల్వర్ కలర్ మనకి థ్రెడ్ వర్క్ వచ్చి మొత్తం అంతా కూడా మిర్రర్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. విత్ మధ్యలో అంతా కూడా మనకి లైట్ బేబీ పింక్ కలర్ మీద మెజంతా. అండ్ మీకు నెక్ కూడా ఒకసారి అయితే చూపిస్తాము.
నెక్ కూడా కంపల్సరీ తల్లి. నెక్ ఒకసారి చూద్దాం. ఇదిగోమ్మా నెక్ ఇలా
సో నెక్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో, ఎంత థ్రెడ్ వర్క్, ఎంత మిర్రర్ వర్క్ వచ్చిందో. సో నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్ లో మనకి ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ కూడా ఉంది సేమ్ డిజైన్ లో.
ఫోర్ కలర్స్ వస్తాయి తల్లి డిజైన్, ఫోర్ కలర్స్ తల్లి.
ఫోర్ కలర్సా? ఓకే,
సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ ఎక్స్ఎల్ అమ్మా. మొత్తం కూడా గేరా చూడండి.
ఎల్ అండ్ ఎక్సెల్. ఇది మనకి నెమలి పింఛం బ్లూ అండి. Very very nice.
ఇలాంటి కలెక్షన్ తల్లి ఎవ్వరు తేలేరు. ఈ రేటుకి అనేది అసలు అసాధ్యం.
ఓకే,
ఓకేనా? మనం ఏంటంటే కస్టమర్ బాగుంటేనే.
సో మనకి నెక్ అనేది చూడండి ఎంత హెవీగా ఉందో. ప్రతి డ్రెస్ కి మనకి నెక్ పార్ట్ అయితే అది అంటే చాలా పండగ అపీరెన్స్ అయితే వచ్చేసింది అనమాట. బార్డర్ గానీ డ్రెస్ గానీ. నేను నెక్స్ట్ కలర్ చూద్దాము.
ఓకే తల్లి, మరొక బ్యూటిఫుల్ కలర్
ఓకే, అండ్ ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చరికి నిండు brinjal colour, very very dark brinjal colour అండి.
వైన్. yeah
అంతా కూడా హెవీ ఫ్లోరల్ అన్నమాట.
అద్భుతం.
చాలా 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 బాగుంది. అండ్ నెక్ చూడండి అసలు అంతా కూడా మిర్రర్స్ తో వెరీ నైస్. మొత్తం ఆల్ ఓవర్ మనకి పిక్ ఇది అనమాట. అండ్ బార్డర్ కూడా ఎక్స్ట్రాడనరీగా ఉంది. బార్డర్ కలరే మనకి దుపట్టా అయితే వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ లో త్రీ కలర్స్ చూసాము.
త్రీ కలర్స్ చూసాం, మరొక వన్ మోర్ చూద్దాం.
ఓకేనా? So next colour, next colour bottle green. So ఇప్పటి వరకు రాలా అసలు bottle green. Very very nice. Krishna blue, అలానే మనకి వైన్, అలానే మనకి రెడ్, అలానే మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ అనమాట. చాలా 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 బాగుందండి. ఫోర్త్ కలర్ కూడా సూపర్ అన్న. ఇవి ఎంత అన్న ప్రైస్?
ఈ టైప్ చెప్పాను కదమ్మా, కేవలం అంటే కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రం.
ఇవి కూడా ఓకే.
రెండు వేల ఏడు వందలు ఉంటేనే మన దగ్గర కొనండి. ఇది మార్కెట్ లో మీకు కన్ను చూపు మేర కూడా ఈ స్టైల్ డిజైన్స్ కనిపించవు. వన్ వన్ చూస్తున్నాను, ఎన్ని షోరూమ్ అయినా చూడండి, ఇలాంటి డిజైన్స్ దొరకవు.
ఓకే, ముఖ్యంగా ఈ ప్రైస్ చాలా స్టన్నింగ్ ప్రైస్.
ఉంటే మాత్రం నిలబెట్టి అమ్మాల్సిందే. రెండు చాలా అవును, రెండు వేల ఏడు వందలు నిలబెట్టి అమ్ముతారు, ఇంకా పైనే అమ్ముతారు. ఈ డిజైన్స్ ఉంటే దొరకవు, ఉంటే సంగతి చెబుతున్నా.
అదే అదే అదే
ఎందుకంటే ఇంతవరకు మార్కెట్ లో రాలే ఈ కలెక్షన్, ఫస్ట్ టైం మన దగ్గరికి వచ్చింది. జస్ట్ శాంపిల్ తల్లి, మనం చెప్పాను కదా ఆల్రెడీ, మనం వాస్తవంగా న్యూ ఇయర్ కి సంక్రాంతికి ప్లాన్ లో ఉన్నాం, క్రిస్మస్ కి అలాగా.
అవును.
కానీ కొంతమంది కస్టమర్లు, మా కస్టమర్లు దేవుళ్ళు అడుగుతున్నారు, మన సబ్స్క్రైబర్లు కానీ ఎవరైనా కూడా పండగన్నా చుడిదార్ చేయన్నా, చుడిదార్ వీడియో నీ నీ కలెక్షన్ సూపర్ ఉండిద్దనా అని, అందు గురించే వాళ్ళ కోసమే స్పెషల్ గా అనేది తీసుకొచ్చేసారు.
మెయిన్ పండగ కలెక్షన్ కావాలని. ఒకసారి కలర్స్ అన్ని ఇట్లా green, wine, Krishna blue, cut work లో మిర్చి రెడ్.
compulsory తల్లి.
అండ్ మనకి ప్లెయిన్ జార్జెట్ లో వచ్చేసరికి black, white, white black. And మనకి వచ్చేసరికి ఈ లైట్ అండ్ డార్క్ బార్డర్ లో రెడ్ కలరు, అలానే మనకి వైన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛం బ్లూ, అలానే మనకి బ్రింజాల్ కలరు. అండ్ మనం ఫస్ట్ చూసిన డిజైన్ లో వచ్చేసరికి మనకి డార్క్ రెడ్ అండ్ మనకి వచ్చేసరికి బ్లూ.
ఇవన్నీ కూడా ఎక్సెల్ కదా తల్లి, మరి డబుల్ ఎక్స్ఎల్ అడుగుతారు కదా,
ఆ ఇవన్నీ కూడా మీకు పదమూడు వందల యాభై రూపాయలు పడుతుంది.
ఒకసారి డబుల్ ఎక్స్ఎల్ కూడా లుక్ చేద్దాం తల్లి.
ఆ షూర్, డబల్ ఎక్స్ఎల్ ఉందా?
మళ్ళీ దయచేసి ఓకే. అలానే ఇంకోటి ఏంటంటే తల్లి, ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇందులో వేరే డిజైన్స్ ఉన్నాయా దయచేసి అడగొద్దు, ఓకేనా?
సూపర్. అదే అదే.
ఎందుకంటే ఫోటో ఇంకేమైనా ఉన్నాయా మోడల్స్ అంటే లేవు తల్లి, ఇంతవాటికే నేను లిమిట్ గానే తీసుకొచ్చా. మోడల్ అప్డేట్ చూడండి ప్లీజ్, రిక్వెస్ట్ ఇది, మమ్మల్ని అర్థం చేసుకుంటారని రిక్వెస్ట్ అంతే. అప్డేట్ చూడండి, ఓల్డ్ మోడల్ అలా చూడొద్దు.
ఓకే.
అప్డేట్ లేటెస్ట్ గా ఇస్తున్నామా లేదా రేటు చూడండి, రీజన్ అంతే.
అప్డేట్కి మనం ఏం రేట్ ఇస్తున్నాం అంతే.
ఓకేనా తల్లి? ఇంకా మోడల్స్ దయచేసి అడగొద్దు.
సరేనా, ఓకేనా.
ఉన్న మోడల్స్ మొత్తం కూడా మీకు వీడియోలో చూపిస్తున్నా క్లారిటీగా, సైజులు మెన్షన్ చేస్తున్నా, వాటిలో నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకోండి, నా నంబర్కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తా. మీకు హౌస్ కి విజిట్ అయ్యేంత వాటికి కూడా మనది ఫుల్ రెస్పాన్సిబిలిటీ. మీకు ఇంటికి వచ్చిన తర్వాత మీరు తీసుకుంటే మాకు హ్యాపీ, మా కస్టమర్లు బాగుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, మన సబ్స్క్రైబర్లు బాగుండాలి.
ఓకే.
ఓకే తల్లి, మరొక ఈ రోజు వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్.
షూరేనా?
సైజ్ వచ్చేసి double X L, అంటే ఇది ఎల్ సైజ్ ఎక్స్ఎల్ లో చూసాము, ఇది వచ్చేసి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ తల్లి.
Double X L size.
మనం ఇచ్చే ప్రైస్ కేవలం అంటే కేవలం పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
సో డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి అంటే ఎక్సెల్ కి డబల్ ఎక్స్ఎల్ కి హండ్రెడ్ రూపీస్ వేరియేషన్ ఉంది అంతే.
వేరు వేస్తుంది తల్లి.
సో మనకి డిజైన్స్ వచ్చేసరికి మంచి పీచ్ అండ్ మనకి అరిటాకు పచ్చ, అలానే మనకి వచ్చేసరికి లైట్ ఆరెంజ్ అండ్ మనకి ఎల్లో కలర్ కి వైలెట్ కలర్.
చూడండి సూపర్ హిట్ డిజైన్స్ తల్లి.
ఓకే,
ఎలా ఉంది తల్లి కలెక్షన్, ఎలా ఉంది ఈరోజు స్పెషాలిటీ?
కలెక్షన్ చాలా బాగుంది, ప్రైస్ అదిరిపోయింది. కరెక్ట్ పండగ టైంలో ఈ కలెక్షన్ రావడం ఇంకా హ్యాపీగా ఉంది. మంచి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి, వెరీ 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 నైస్. దాంతో హ్యాండ్స్ వచ్చేసరికి ఈ బార్డర్ కలర్ ఆ టాప్ కలర్ కాదు, ఈ మధ్యలో ఉన్న డిజిటల్ కలర్ హ్యాండ్స్ అనమాట. అండ్ మనకి same colour dupatta, double X L size, కేవలం ప్రైస్ వచ్చేసరికి పద్నాలుగు వందల యాభై రూపాయలు.
పద్నాలుగు వందల యాభై.
ఓకే,
ఇదిగో తల్లి, ఇది ఒక కలెక్షన్, సేమ్ సేమ్ దానిలోనే కలర్,
సో నిండు పర్పుల్ బ్లూ, ఇంక్ బ్లూ అంటారు కదా ఆ కలర్ అనమాట. ఫోర్ కలర్స్ అన్న సేమ్ డిజైన్ లో, వెరీ వెరీ నైస్.
సేమ్ డిజైన్ లో ఫోర్ కలర్స్ వస్తే కంపల్సరీ తల్లి.
ఒకసారి కలర్స్ అన్ని నెక్ దగ్గర ఇలా కింద కనండి.
ఇది ఒక colour, ఇదిగో తల్లి, ఓకేనా?
Okay, red colour. Okay, third one purple,
Purple colour and green colour.
అరిటాకు పచ్చ. Very very nice traditional colours, చాలా చాలా బాగుంది.
అవును తల్లి,
ఇప్పటి వరకు మనం గోల్డ్ లో కాపర్ కాంబినేషన్ లో హైలైట్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి సిల్వర్ కాంబినేషన్ లో హైలైటెడ్ సిల్వర్ విత్ మనకి వచ్చేసరికి tomato red colour combination silver with మనకి డబల్ ఎక్స్ఎల్ సైజు, కేవలం ప్రైస్ పద్నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
అవును తల్లి, అవును.
పెద్ద చిన్న డబుల్ ఎక్స్ వాళ్ళకి కూడా.
వెరీ వెరీ నైస్, చాలా చాలా అల్టిమేట్ గా ఉన్నాయి డిజైన్స్ మాత్రం. అండ్ మీరు అడిగారని చెప్పేసి కేవలం మనకి వచ్చేసరికి అంటే ఏంటంటే ఫెస్టివల్ సమయానికి ఈ డిజైన్స్ అయితే తీసుకోవచ్చు. మనము టొమాటో రెడ్ చూసాం కదా, నెక్స్ట్ వచ్చేసరికి మనకి blue colour combination, peach and మనకి ఇంక్ బ్లూ కలర్ అండి. అసలు ఏ కలర్ కాకలు గోల్డ్ చూసి అబ్బా అనుకునే లోపు సిల్వర్ ఇంకా ఇంకా సూపర్ సూపర్ అనిపిస్తుంది. ఏవి తీసుకున్నా తక్కువే, గోల్డ్ అండ్ సిల్వర్ రెండు తీసుకున్నా తక్కువే అనమాట. ప్రైజెస్ అండి అసలు డబల్ ఎక్స్ఎల్ ఇంత హెవీ డిజైన్, ఈ డిజిటల్ ప్యాటర్న్ మీరు ఫ్యాబ్రిక్స్కి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ప్రెసెంట్ న్యూ ట్రెండ్ అనమాట. నెక్స్ట్
ఇంకోటి, ఇది వాస్తవంగా ఎవరు తిట్టుకోవద్దు ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు, ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వాటికే వచ్చింది కలెక్షన్. ఆల్రెడీ సెట్ ఉంది,
డబుల్ ఎక్స్ లో ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో తెలుసా?
ఇది ఆల్రెడీ సెట్ ఉంది. ఆల్రెడీ రీసెలర్స్ తీసుకెళ్లిపోయారు, Set to set తీసుకెళ్లిపోయారు.
Okay okay.
రెండు సెట్లు తెచ్చాను, వన్ లాస్ట్ పీస్ అనమాట. అంత ట్రెండీగా ఉండిద్ది, ఫుల్ గేరా
ఇది మీకు మెటీరియల్ నేను చూపిస్తానండి. ఇదంతా కూడా చూడండి, మనకు వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ సాటిను. ఈ మెటీరియల్ బాబోయ్ ఐదు వందల ఆరు వందలు ఉందండి వన్ మీటర్. ఇది గ్యారా కూడా నేను ఫోన్ ఇటు నుంచి ఇటు తిప్పాల్సిందే. చూడండి ఎంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గెరా అంటే చాలా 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 బాగుంది. విత్ మనకి అంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అంతా కూడా డిజిటల్ ఫాయిల్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అంతా కూడా మనకి ఇదిగోండి చూడండి, ఒకసారి మా సిస్టర్ కి ఇలా మేము పెట్టి చూపిస్తాము, మీకు చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో.
మొత్తం కూడా. హైట్ కూడా తల్లి full float వచ్చి six feet పట్టుకుంది తల్లి.
Very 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 nice piece, చాలా చాలా బాగుంది.
మనం ఇచ్చే ప్రైస్
నెక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో నైస్ సో నైస్, చాలా బాగుందండి, చాలా బాగుంది హిప్ బెల్ట్ అంతా కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుపట్టా చూపిస్తాం చూడండి. మనకి వచ్చేసరికి ఆరెంజ్ అండ్ మనకి వైట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో నైస్ అండి పీస్ అయితే మాత్రం బాగుంది కదా.
పండుగ డ్రెస్సే
ఎలా ఉంది నీకు ఫ్యాబ్రిక్ టచ్ అవుతుంటే?
ఉంది.
మెత్తగా ఉందా? So nice.
wonderful Wonderful designs తల్లి. అంటే మీరే అర్థం చేసుకోండి, నిన్న బేలు వచ్చింది, ఎనిమిది పీసులు వచ్చినాయి సేమ్ కలర్.
ఓకే,
ఎనిమిది పీసులు ఏడు కలర్స్, ఏడు పీసులు అయిపోయినాయి. ఇదే కలర్ రీసెలర్స్ తీసుకున్నారంట ఇదే కలర్.
ఇదే కలర్ బాగుందన్న. ఇది లైట్ మనకి కాజు మీద మనకి వచ్చేసరికి చూడండి ఆరెంజ్, పింక్ అండ్ బ్లూ.
అవును
అలానే మనకి వచ్చేసరికి ఇదంతా కూడా గ్లాసీ ఆర్గంజా మెటీరియల్. ఫ్రంట్ వరకు చూపిద్దామన్న ఒకసారి.
సింగిల్ అమ్మ కంపల్సరీ.
నెక్ వర్క్ అసలు ఇచ్చి పడేశారు. ఇదిగోండి మొత్తం ఆ వడ్రానంతో సహా అండి.
అవును, బెల్ట్తో సహా.
ఇప్పుడు మా సిస్టర్ పెట్టుకొని చూసింది కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Very nice.
మనం
దుపట్టా కాంబినేషన్ కూడా మనకి ఆఫ్ వైట్ కి ఆరెంజ్ అనమాట.
మనమిచ్చే ప్రైస్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకేనా? పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
మూడు వేలు రూపాయలు ఉంటేనే మన దగ్గర కొనండి, మూడు వేలు ఉంటేనే కొనండి.
ఓకేనా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ చూడండి, రేటు చూడండి. చక్కగా లోకల్ ఉన్నా నాన్ లోకల్ అయినా హౌస్ విజిట్ అవ్వండి. పద్నాలుగు తొంభై తొమ్మిది ఓన్లీ.
ఓన్లీ.
ఓకేనా? ఎన్ని కావాలన్నా కూడా సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. కొరియర్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ గా ఉంటాయి తల్లి. మరో కలెక్షన్ చూద్దాం.
షూర్ అన్నా.